హలో అండి, ఈరోజు వీడియోలో ఇంట్లోనే ఇలా చిన్న చిన్న కంటైనర్స్లో సింపుల్గా మనం పాలకూరని ఎలా పెంచుకోవాలో తెలుసుకుందాం. హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. సంవత్సరం అంతా కూడా మనం సీజన్స్తో పని లేకుండా ఈ పాలకూరని గ్రో చేసుకోవచ్చు. అలాగే ఒక్కసారి మనం విత్తనాలు వేసుకుంటే కంటిన్యూస్గా ఒక ఐదారు హార్వెస్ట్ల వరకు కూడా మనం కోసుకునేటట్టుగా ఈ పాలకూర ఉంటుందండి. అయితే కోసిన ప్రతిసారి కొంచెం మనం ఎరువులు అవి వేసుకుంటే మళ్ళీ కొత్తగా ఆకులు అవి వచ్చి కంటిన్యూస్గా ఎప్పుడు అంటే దగ్గర దగ్గరగా ఒక మూడు నాలుగు నెలల వరకు కూడా ఒకసారి విత్తనాలు వేసుకుంటే మనం హార్వెస్ట్లు తీసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఇప్పుడు ఈ పాలకూరని వేసుకోవటానికి మనం మట్టిని ఎలా కలుపుకోవాలి ఏంటి అని చూద్దాం అనమాట. ఆల్రెడీ ఇంతకు ముందే కలిపి పెట్టుకున్న మట్టి అండి ఇది. ఒక శాతం మట్టి, ఒక శాతం ఎరువు, ఒక శాతం కొబ్బరి పొట్టు, కొద్దిగా ఇసుకను కూడా కలిపి మిక్స్ చేసుకున్నాం అనమాట. మామూలుగా ఆకుకూరలను వేసుకునేటప్పుడు కొంచెం అంటే one is to one is to one రేషియోలో మిగిలిన కూరగాయ మొక్కలన్నీ కూడా పెంచుకోవటానికి అనువుగా ఉండేటట్టుగా కలుపుకోవాలి. యూనివర్సల్ సాయిల్ మిక్స్ అని చెప్తూ ఉంటాం కదా. మీ దగ్గర కొంచెం కొబ్బరి పొట్టు అది తక్కువగా ఉన్నా పర్వాలేదనమాట. ఆకుకూరల వరకు మనకి విత్తనాలు వేసిన తర్వాత ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల లోపు హార్వెస్ట్కి వచ్చేస్తాయి కాబట్టి, కాకపోతే ఎరువు అది ఎక్కువగా వేసుకుంటే ఆకుకూర అనేది ఏపుగా చక్కగా హెల్దీగా పెరుగుతుందండి. చూసారు కదా పాలకూర అంటే మట్టిలో కలుపుకున్న ఎరువే, తర్వాత నేను ఎలాంటి ఎరువులు కూడా వేయలేదనమాట. ఆ మట్టిలో ఉండే బలమే మనకి హార్వెస్ట్ చేసుకోవటానికి సరిపడేంత వరకు కూడా సరిపోద్ది అనమాట. తర్వాత హార్వెస్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా ఎరువులు అవి వేసుకుంటే మళ్ళీ కొత్త చిగురులు అవి వస్తుంది. అయితే వీటికి కంటైనరు లోతు అది ఎక్కువగా ఉండవలసిన అవసరం లేదండి. ఇక్కడ చూసారా ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్బు వెడల్పుగా ఉండే టబ్లో వేసాను అనమాట. చిన్న సైజు టబ్లో కూడా ఎంత హెల్దీగా పెరిగిందో. అలాగే ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్స్లోని చిన్న సైజు ఉంటాయి కదా, కొంచెం అంటే లోతు ఎక్కువ వెడల్పు తక్కువగా ఉండే టబ్ అనమాట. ఇది ఖాళీగా ఉంది, దీనిలో వేద్దామని చెప్పి. కొంచెం పెద్ద సైజు కంటైనర్స్ మీ దగ్గర అవైలబుల్గా ఉంటే దానిలో వేసుకున్నా పర్వాలేదండి పాలకూరని. ఆకుకూరల వేర్లు ఎప్పుడు కూడా పై పైనే ఉంటాయండి, అందుకని చెప్పి పెద్ద సైజు కంటైనర్స్ ఏమీ అవసరం లేదు. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే వాటిని యూస్ చేసుకోవచ్చు అనమాట. ఏ కంటైనర్ అయినా కూడా అడుగున డ్రైనేజ్ హోల్స్ అనేవి కంపల్సరిగా చేసుకోవాలి. చూసారా, చిన్న సైజు కంటైనర్ అయినా నేను ఇక్కడ నాలుగు హోల్స్ వరకు కూడా చేసుకున్నాను. ఈ హోల్స్ని మనం రాయి ముక్కతో కవర్ చేసుకుందాం. ఇలా రాయితో కానీ పెంకు ముక్కతో కానీ కవర్ చేసుకున్న తర్వాతే మట్టిని వేసుకోవాలండి, లేదంటే డ్రైనేజ్ హోల్స్ ఈ మట్టి వేయగానే పూడిపోతాయి అన్నమాట. కొత్త వాళ్ళకి హెల్ప్ అవుతుందని చెప్పి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మట్టిని కలుపుకునే విధానం పైనే మనం తీసుకునే దిగుబడి అనేది ఆధారపడి ఉంటుందండి. ఈ పాలకూర, చుక్కకూర వీటికి ఏంటంటే ఒకసారి వేసుకుంటే చక్కగా ఎక్కువ సార్లు హార్వెస్ట్లు తీసుకోవచ్చు అనమాట. మీ దగ్గర పర్మనెంట్ ఇది చూసారా మామిడల్లం అనమాట. మట్టిలో మొన్న హార్వెస్ట్ చేశాను కదా, మట్టిలో కలిసింది. దీన్ని పెట్టుకున్నా కూడా మనకి మామిడల్లం రెడీ అయిపోతుందండి, మొక్క అనేది వచ్చేస్తుంది.
ఇలా మట్టిని నింపుకోవాలన్నమాట. మనం ఏ కంటైనర్లో అయినా కూడా మట్టిని నింపుకునేటప్పుడు మరీ పైకంటా కాకుండా ఇంకొంచెం గ్యాప్ ఉండేటట్టుగా మట్టిని నింపుకుని మనం విత్తనాలు అవి వేసుకుంటే ఆ మొక్కలు పెరిగేటప్పుడు పక్కకి పడిపోకుండా ఈ అంచు అనేది సపోర్ట్ గా ఉంటుందండి. ఈ చిన్న టిప్పు పాటించడం మర్చిపోవద్దు అనమాట. సో ఫస్ట్ మట్టిని నింపుకున్న తర్వాత మట్టిని కంపల్సరిగా ఆకుకూర విత్తనాలు వేసుకునేటప్పుడు బాగా తడుపుకోవాలన్నమాట. మట్టిని తడుపుకున్న తర్వాత మాత్రమే మనం విత్తనాలు అవి వేసుకోవాలి. ఫస్ట్ టైం కొంచెం బాగా తడుపుకోవాలన్నమాట. పాలకూర విత్తనాలు ఇలా ఉంటాయండి. కొంతమంది నానబెట్టి వేసుకుంటారు, నానబెట్టుకోకపోయినా బాగానే ఉంటాయి అన్నమాట. ఒకవేళ మీకు ఇంకా త్వరగా మొలక రావాలి అనిపిస్తే నానబెట్టుకోండి. నేనైతే ఎప్పుడు డైరెక్ట్ గానే వేసేస్తాను. అయితే ఆ విత్తనాల్ని డైరెక్ట్ గా ఇలా పై పైన చల్లేసుకోవచ్చు, లేదంటే ఈసారి ఇలా కొంచెం వెడవెడంగా ఒక ఐదు అంగుళాలు అలా వెడగుండే వెడవెడంగా ఐదు అంగుళాలు వెడల్పు ఉండేటట్టుగా కొంచెం ఇలా హోల్స్ లాగా చేస్తానండి. ఒక్కొక్క హోల్లో మనం ఒకటి నుంచి రెండు విత్తనాల వరకు కూడా వేసుకోవచ్చు. ఎప్పుడు కూడా మరీ దగ్గరగా కాకుండా కొంచెం వెడవెడంగా ఉంటేనే బాగా పెరుగుద్ది అనమాట. ఆకులు ఇలా పెద్ద పెద్దగా వస్తాయి అనమాట. పెద్ద సైజులో వచ్చాయి చూసారు ఆకులు, ఎక్కడ అసలు రంధ్రాలు కానీ ఏమీ లేవు చూసారు, ఎంత హెల్దీగా గ్రీన్ గా ఉందో. మనం చక్కగా మట్టిలో ఎరువులు అవి మంచిగా వేసుకుంటే one is to one is to one రేషియోలో ఇలా మంచిగా వస్తుంది అనమాట పాలకూర అనేది. ఒక్కొక్క విత్తనం వేసుకున్నా చాలండి, ఎక్కడన్నా ఒకటి రెండు రెండు పడిపోయినా ఏం కాదనమాట. చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఇంట్లో కంపల్సరిగా ఆకుకూరలను పెంచుకోండి ఇంట్లోనే. మనకి బయట మార్కెట్లో కొన్నప్పుడు కంటే కూడా చాలా హెల్దీగా ఫ్రెష్ గా ఉండే ఆకుకూరలు మన ఇంట్లోనే చక్కగా గ్రో చేసుకోవచ్చు అనమాట. బయట మనం ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా కూడా రావండి. ఇలా కొంచెం పై పైన మట్టిని సరి చేసేసుకోవచ్చు, లేదనుకుంటే ఇలా చల్లుకున్నా పర్వాలేదు అనమాట. మనం విత్తనాలు వేసిన తర్వాత వారం రోజుల్లోపు మొలకలు అనేవి కనబడిపోతాయండి. అలాగే వాటర్ని ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలన్నమాట. మొక్కలు చిన్నగా ఉన్నప్పుడు మాత్రం ఫోర్స్గా వాటర్ మాత్రం పోయకూడదండి. వాటర్ బాటిల్ మూతకి హోల్స్ లాగా చేసుకుని కొంచెం షవర్ లాగా వాటర్ చేసుకోవాలి, లేదంటే ఇలా చేత్తో అయినా స్ప్రింకిల్ చేసుకోవచ్చు అనమాట. ఈ కంటైనర్ని డైరెక్ట్ ఎండలో కాకుండా కొంచెం సెమీ షేడ్లో ఒక రెండు మూడు గంటలు ఎండ పడే ప్లేస్లో పెట్టుకుంటే చాలండి. ఎక్కువ ఎండ అనేది అవసరం ఉండదు. అయితే మొలకలు వచ్చేంత వరకు అనమాట. మొలకలు వచ్చిన తర్వాత ఎండ అనేది కంపల్సరిగా కావాలి.
టూ డేస్ త్రీ డేస్ అలా సెమీ షేడ్ లో పెట్టుకుని తర్వాత ఎండలోకి షిఫ్ట్ చేసేసుకోండి. బాల్కనీస్ లో అలా పెంచుకునే వాళ్ళైతే ఎండ ఎక్కువగా పడే ప్లేస్ లోనే పెట్టుకోండి అనమాట. ఆకుకూరలకి ఎండ అనేది చాలా అవసరం అండి. లేదంటే నీడలో పెరిగిన ఆకుకూరలు ఏంటంటే పక్కకు పడిపోయి చనిపోతూ ఉంటాయి అనమాట. ఇలా హెల్తీగా పెరగవు. అలా మనం విత్తనాలు వేసిన తర్వాత ఇరవై నుంచి ముప్పై రోజుల లోపు మనకి హార్వెస్ట్కి వచ్చేస్తాయండి. కొంచెం కొంచెం ఎక్కడ చూసారా ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్ లోనే కొంచెం వెడల్పు ఎక్కువగా ఉండే కంటైనర్ కాబట్టి ఇదంతా ఒకేసారి కోసినా మనకి ఎక్కువైపోతుంది కాబట్టి ఇలా హాఫ్ హాఫ్ కింద డివైడ్ చేసుకుని ఒకవైపు ఒకసారి కోసుకుని మళ్ళీ ఇంకొక వైపు ఇంకొకసారి అలా వారంలో రెండు సార్లు అలా మనం హార్వెస్ట్ తీసుకోవచ్చు అనమాట. కట్ చేసేసుకోవచ్చు అండి, వేర్లతో సహా తీసేయాల్సిన అవసరం లేదు. ఆకుకూరలు ఎప్పుడు కూడా నేను వండే ముందే హార్వెస్ట్ చేస్తాను, అందుకని చెప్పి నేను ఇప్పుడు కోయట్లేదండి, మీకు చూపించడం కోసమని వీడియో షూట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే అసలు పాలకూరకి పెస్ట్లు అంటే ఆకుల మీద రసం పీల్చే పురుగులు రంధ్రాలు అవి చేస్తూ ఉంటాయి కదా, అలాంటి పురుగులు తప్ప పెద్దగా పెస్ట్లు ఏమీ రావు. వాటర్ అది కూడా మనం చూసుకుని పోసుకోవాలన్నమాట. వాటర్ తక్కువైనా ఎక్కువైనా కూడా కొంచెం పండాకులు అలా వచ్చేస్తూ ఉంటాయి. ఒకే లెవెల్లో వాటర్ ని పోసుకుంటూ చక్కగా ఆ ఎప్పుడైనా ఆ ఆకుల మీద రంధ్రాలు చేసే పురుగులు అలాంటివి ఏమైనా వచ్చి హోల్స్ పడ్డాయి ఆకుల మీద అనిపిస్తే కొద్దిగా వేప నూనెని స్ప్రే చేయండి, సరిపోతుంది. అంతకు మించి పెద్దగా పెస్ట్లు కూడా రావన్నమాట. చాలా హెల్దీగా చక్కగా సక్సెస్ఫుల్ గా మనం పాలకూరని గ్రో చేసుకోవచ్చు అనమాట. ఆ ఇప్పుడు ఫస్ట్ బ్యాచ్ కింద ఈ ఆకుకూర వేసాను కదా, సెకండ్ బ్యాచ్ కింద మళ్ళీ ఇప్పుడు వేసాను ఆ విత్తనాలు. అలాగే ఇవి కొంచెం హైట్ అయిన తర్వాత మళ్ళీ మనం ఇంకొక కంటైనర్ లో ఏమైనా వేసుకున్నాం అనుకోండి, అలా మూడు కంటైనర్స్ ని మనం మెయింటైన్ చేసుకోగలిగితే ఈ ఫస్ట్ బ్యాచ్ హార్వెస్ట్ అయిపోయేసరికి మళ్ళీ ఇది వస్తుంది అనమాట. దీని హార్వెస్ట్ అయిపోయేసరికి మళ్ళీ అలా అలా మనం కట్ చేసుకుంటూ ఈ మూడు కంటైనర్స్ లో ఉండేదే మనకి సంవత్సరం అంతా కూడా సరిపోతుంది అనమాట. అలా ఒక నాలుగైదు హార్వెస్ట్లు తీసుకున్న తర్వాత ఈ ఫస్ట్ కంటైనర్ లో వేసిన ఆ పాలకూర మొత్తం మట్టితో సహా తీసేసి మళ్ళీ కొత్త విత్తనాలు అలా వేసుకుంటే హెల్దీగా చక్కగా ఫ్రెష్ గా ఉండే పాలకూరని ఎప్పుడు మనకి ఇయర్ అంతా కూడా గ్రో చేసుకోవచ్చు అనమాట. ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.